అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణలో 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఆ 6 మంత్రి పదవులను ఫిలప్ చేసేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు ఢిల్లీ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడతా ఉన్నది. కాంగ్రెస్ ఏఐసిసి నుండి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లకు ఆదేశాలు కూడా వచ్చినాయట. ఏప్రిల్ మొదటి వారం లోపు మంత్రివర్గ విస్తరణ కంప్లీట్ అయిపోవాలి, ఈ 6 మంత్రులను కేటాయించండి, ఈ 6గురికి మంత్రి పదవులు ఇవ్వండి అనేటటువంటి అంశం పైన కూడా కాంగ్రెస్ ఏఐసిసి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ ఇచ్చేసారు అనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఈ 6 మంత్రి పదవులలో దాదాపు ఇప్పుడు ఒక 4 మంత్రి పదవులు ఫిలప్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు. 4 లేదా 5 మొత్తానికి కంప్లీట్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు. దాదాపు 1 లేదా 2 మాత్రం ఆపేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నారు. ఈ 2 మంత్రి పదవులు తర్వాత ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారట. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ 6 మంత్రి పదవులలో 4 ఫిలప్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు. సో చాలా మంది పేర్లు వినబడతా ఉన్నాయి. ఈ మంత్రులు ఎవరు, ఏం కథ అనేది కొంత మనం బ్రీఫ్ గానే డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ దాదాపు 6 మంత్రి పదవుల కోసం సుమారు 12 మంది ఫైట్ చేస్తా ఉన్నారు. నాకు మంత్రి పదవి అంటే నాకు మంత్రి పదవి. దాదాపు 52 మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మేము మనుషులం కాదా, మేము గెలవలేదా, మేము కాంగ్రెస్ కోసం పనిచేయలేదా, కాంగ్రెస్ పార్టీ మేము చేయబట్టి అధికారంలోకి రాలేదా, లేకపోతే మేము సీనియర్ లీడర్లం కాదా, మేము రేవంత్ రెడ్డికి దగ్గర ఉన్నటోళ్ళం కాదా, మేము ఆ మంత్రికి దగ్గర కాదా, ఈ మంత్రికి దగ్గర కాదా, మమ్మల్ని జనాలు ఓట్లేసి గెలిపించారు, నేను ఎక్కువ మెజారిటీతో గెలిచినా, లేకపోతే నా పైన వ్యతిరేకత లేదు, నాకు ఇయ్యాలి మంత్రి పదవులు అని చెప్పి ఈ 6 మంత్రి పదవుల గురించి పెద్ద ఎత్తున కాంగ్రెస్లో ఒక కొట్లాట నడుస్తున్నది. సో నాకంటే నాకు, నాకంటే నాకు అనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నది. కానీ కాంగ్రెస్ ఏఐసిసి డిక్లరేషన్లో ఉంటుంది. నేను గతంలోనే ఒక వీడియో చేసిన, ఒక మంత్రి పదవులకు సంబంధించినటువంటి లిస్టును ఫైనలైజ్ చేయాలంటే హైకమాండ్ ఫైనలైజ్ చేస్తుంది. కానీ ఇక్కడ వీళ్ళ ఒపీనియన్ని హైకమాండ్ తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఎవరెవరు ఒపీనియన్ హైకమాండ్ తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు అనేది మనం కొంత బ్రీఫ్గా మాట్లాడుకుంటే 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కావాల్సింది దాదాపు 18 మంత్రి పదవులు. దీంట్లో 12 మంత్రి పదవులు ఆల్రెడీ ఫుల్గా ఉన్నాయి. దాదాపు ఇంకా 6 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ 6 పోస్టులలో 2 కీలకమైనటువంటి శాఖలు, ఒకటి మనకు చూసుకుంటే విద్యాశాఖ ఒకటి పూర్తి స్థాయిలో ఖాళీగా ఉన్న తర్వాత హోంశాఖ కూడా ఖాళీగా ఉన్నటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈ 2 చాలా ఇంపార్టెంట్. సరే, 6 మంత్రి పదవులలో ఈ 6కు 6 ఇస్తారా లేదా సెకండరీ పక్కన పెడితే ఈ 2 మంత్రి పదవులు మాత్రం ఇమీడియట్లీ అలాట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఫస్ట్ వీటిని ఖచ్చితంగా నింపాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. 15 నెలల నుండి హోమ్ మినిస్టర్ ఎవరో తెలియదు, విద్యాశాఖ మంత్రి ఎవరో తెలియదు, విద్యార్థుల పరిస్థితి దారుణంగా ఉన్నది, రాయడానికి చాక్ పీసులు లేవు, బోర్డుల మీద కూర్చోనికి బెంచులు లేవు, చదువుకోనికి పుస్తకాలు లేవు, సరైనటువంటి భోజనం పెట్టే పరిస్థితి లేదు, గవర్నమెంట్ స్కూల్లో సరైనటువంటి ఏ బిల్డింగ్స్ లేవు, అన్ని రెంటెడ్ బిల్డింగ్స్లోనే ఉంటున్నారు, ఓన్ బిల్డింగ్స్ లేనటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. గవర్నమెంట్ స్కూల్లో తాగడానికి సరైనటువంటి నీళ్లు కూడా లేవట. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో ఉన్నాయి. మరి గవర్నమెంట్ స్కూల్లో ఇంత దారుణమైన పరిస్థితి ఉంటే విద్యాశాఖ మంత్రి చూసుకోవాలి కదా. మన తెలంగాణకు విద్యాశాఖ మంత్రి 15 నెలల నుండి లేరు.
ఆఖరికి 12 మంది మంత్రులు ఏం చేస్తారు? విద్యాశాఖలో తలదూరుస్తారు, లేకపోతే హోమ్ మినిస్టర్ తలదూరుస్తారు. ఇష్టమిగా ఒక మంత్రి లేడు, ఆ మంత్రి పదవులోకి అందరు మంత్రులు ఏకమైపోయి లేనటువంటి మినిస్ట్రీ పోస్టులోకి వీళ్ళందరూ వెళ్ళిపోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయంటే ఇవన్నీ రేవంత్ రెడ్డి చూసుకోవాలి, రేవంత్ రెడ్డి చేతిలో ఉంటాయి, ముఖ్యమంత్రి ఇది హ్యాండిల్ చేసేటటువంటి వ్యవహారం ఉంటుంది. కానీ మొన్న విద్యాశాఖకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఫుడ్ పాయిజన్ అవుతుందంటే రేవంత్ రెడ్డి ఫస్ట్ మాట్లాడాల, కానీ రేవంత్ రెడ్డి మాట్లాడలే, అందరు మంత్రులు. ఇప్పుడు సీతక్క గారికి ఒక మంత్రి పదవి ఉన్నది, ఆమెకు ఒక శాఖ ఇచ్చారు. సీతక్క శాఖ సీతక్క చూసుకోవాలి, ఆమె శాఖ ఆమె చూసుకోదు. విద్యాశాఖలో తలదూరుస్తుంది, హోంశాఖలో తలదూరుస్తుంది, మిగిలినటువంటి అన్ని శాఖలలో తలదూరుస్తుంది. తర్వాత పొన్నం ప్రభాకర్కు మంత్రి పదవి ఉన్నది, ఆయన శాఖ ఆయన చూసుకోవాలి, అన్ని శాఖలలో తలదూరుస్తాడు. కాబట్టి ఇవన్నీ బంద్ చేసుకోవాలని చెప్పి కూడా కాంగ్రెస్ ఏఐసిసి హైకమాండ్ చెప్పారట. ఎవరి శాఖ ఎవరికి కేటాయించినో వాళ్ళే చూసుకోవాలా, పక్కన వాళ్ళ శాఖలో ఏలు పెట్టొద్దు, పక్కన ఉన్నటువంటి డిపార్ట్మెంట్ గురించి మీకు సంబంధం లేదు, మీ డిపార్ట్మెంట్ని మీరు చక్కగా చూసుకునేటటువంటి కార్యక్రమం చేయండి అని చెప్పి కాంగ్రెస్ హైకమాండ్ మంత్రులకు హెచ్చరిక జారీ చేసింది అనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు ఏం జరుగుతుందంటే 12 మంత్రి పదవులు ఆల్రెడీ చాలా క్లియర్ గా వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తున్నారు. ఇంకా 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు 2 ఇమీడియట్లీ కేటాయించడానికి రెడీగా ఉన్నారు. దీంట్లో అనేక మంది పేర్లు వినబడుతున్నాయి. దాదాపు 64 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి. 64 మంది ఉంటే దీంట్లోకి వెళ్ళి 12 మంది మంత్రులు అయ్యారు. ఇంకెంతమంది? 52 మంది మిగులుతారు. ఈ 52 మందిలో ఈ 6 మంత్రి పదవుల కోసం సుమారు 12 మంది పోటీ పడుతున్నారు. నాకు కావాలంటే నాకు కావాలి, నీకు కావాలంటే నీకు కావాలి. కానీ ఇక్కడ కాంగ్రెస్ ఏఐసిసి ఏం చెప్పిందట అంటే, ఇది ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మినిస్టర్లకు చెప్పినారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు ఉన్నారు కదా, ఆమెకు చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారట. మంత్రుల పేర్లు ఫైనలైజ్ చేయండి, ఫైనలైజ్ చేసి ఢిల్లీకి పంపండి, మేము సీల్డ్ కవర్ తెలంగాణకు పంపిస్తాం, సీల్డ్ కవర్లో ఎవరు పేరు వస్తే వాళ్ళే మంత్రి, ఫైనల్. కాంగ్రెస్ హైకమాండ్ ఎవరి పేరైతే తెలంగాణకు సీల్డ్ కవర్లో పంపిస్తారో వాళ్ళే ఫైనల్. ఇక్కడ రేవంత్ రెడ్డి చేతిలోనో, దీపాదాస్ మున్షి చేతిలోనో, మీనాక్షి నటరాజన్ చేతిలోనో, మంత్రుల చేతిలో, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల చేతిలో ఏమీ ఉండదు. పిసిసి మహేష్ కుమార్ గౌడ్ చేతిలో కూడా ఏముండదు. కాంగ్రెస్ ఏఐసిసి కన్ఫర్మ్ చేసిన మంత్రి, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. కానీ వీళ్ళు ఏం చేయాలా, వీళ్ళు ఒక సజెషన్ ఇవ్వాలా. అంటే సజెషన్స్ మీన్స్ వీళ్ళు ఒక ఏమంటారు, ఒక లెటర్ పంపాలా, ఏడికి? ఢిల్లీకి పంపాలా. ఆ లెటర్ ఏంది, దాంట్లో కొన్ని పేర్లు రాయాలి. వీళ్ళు డిసిషన్ అనేది ఢిల్లీకి వీళ్ళు షేర్ చేయాలి. ఎట్లా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం డిసిషన్ ఒకటి, తర్వాత పిసిసి మహేష్ కుమార్ గౌడ్ ఈయన డిసిషన్ ఒకటి, ఇన్ఛార్జ్ దీపా ఎవరు మీనాక్షి నటరాజన్ గారు, మీనాక్షి నటరాజన్ గారి డిసిషన్ ఒకటి, తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మినిస్టర్స్, సీనియర్ లీడర్స్ అని చెప్పి చెప్తా ఉంటారు వీళ్ళని. వీళ్ళ డిసిషన్ ఒకటి. ఈ 4 డిసిషన్స్ కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఫైనల్ చేస్తారు. ఏఐసిసి ఫైనల్ చేస్తారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలా? రేవంత్ రెడ్డి 6 మంత్రి పదవులకు సంబంధించినటువంటి పేర్లు ఆయన ఒక 10 మందిదో 12 మందిదో పంపాలి లిస్టులో. లేకపోతే 6 మందికి 6 మంది ఎవరెవరు ఫిట్టు, ఎవరెవరైతే కాంగ్రెస్ కి సంబంధించినటువంటి మంత్రి పదవులను హ్యాండిల్ చేయగలుగుతారు, ఎవరెవరికి అర్హత ఉన్నది, ఎవరెవరు క్యాబినెట్ లో కూర్చునేటటువంటి సత్తా ఉందనేది ఈ 6 పేర్లు రేవంత్ రెడ్డి ఢిల్లీ హైకమాండ్ కి పంపిస్తాడు. హైకమాండ్ కి ఆయన సజెషన్స్, హైకమాండ్ కి ఆయనకు సంబంధించినటువంటి అభిప్రాయాన్ని, ఆయన ఒపీనియన్ ని ఢిల్లీకి పంపిస్తారు. తర్వాత మహేష్ కుమార్ గౌడ్ పిసిసి ఈ 6 మంత్రి పదవులకు సంబంధించినటువంటి నేమ్స్, ఆ పేర్లని ఆయన కూడా ఒక సీల్డ్ కవర్ లో ఢిల్లీకి పంపిస్తారు, ఏఐసిసి దగ్గరికి పంపిస్తారు. తర్వాత ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు 6 మంత్రి పేర్లను ఈమె కూడా ఢిల్లీకి పంపిస్తారు, హైకమాండ్ దగ్గరికి పంపిస్తారు, షీల్డ్ కవర్ లో ఆమె కూడా పంపిస్తారు. తర్వాత మినిస్టర్ సీనియర్ లీడర్స్ కూడా 6 మంత్రులను షీల్డ్ కవర్ లో హైకమాండ్ పంపిస్తారు. ఇవి పంపించిన తర్వాత కాంగ్రెస్ ఏఐసిసి ఏం చేస్తారు, అక్కడ ఉన్నటువంటి అధిష్టానం ఏం చేస్తుంది, చిన్నగా ఈ 6 మంత్రి పదవులకు సంబంధించినటువంటి పేర్లు ఎవరెవరు ఎవరు పేర్లు ఇచ్చిర్రు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి పేరు ఉంది, రాజగోపాల్ రెడ్డి. ఈ రాజగోపాల్ రెడ్డికి మాక్సిమం రేవంత్ రెడ్డి మంత్రి పదవి వేయడానికి రెడీగా ఉన్నాడు, యాక్సెప్ట్ చేస్తారు, దీంట్లో వేరే ఆప్షన్ లేదు. ఈయన రేవంత్ రెడ్డి ఓకే, రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వేయడానికి రేవంత్ రెడ్డి ఓకే. ఈ 6 మంత్రి పేర్లలో రేవంత్ రెడ్డి ఢిల్లీకి రాజగోపాల్ రెడ్డి కూడా మంత్రి పదవి కావాలని చెప్పి ఆ లిస్ట్ లో పంపించిండు. తర్వాత పిసిసి మహేష్ కుమార్ గౌడ్ కూడా మాక్సిమం రాజగోపాల్ రెడ్డికి ఇవ్వాలని చెప్పి పంపిస్తాడు, ఎందుకంటే రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. తర్వాత చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించుకుంటే ఖచ్చితంగా నీకు మంత్రివర్గంలో అవకాశం ఇస్తా అని చెప్పిండు కాబట్టి ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డి పేరు ఉంటది. కాబట్టి మాక్సిమం పిసిసి మహేష్ కుమార్ గౌడ్ లిస్ట్ లో కూడా రాజగోపాల్ రెడ్డి పేరు ఉంటది. తర్వాత మీనాక్షి నటరాజన్ గారి లిస్ట్ లో ఉంటుందా ఉండదా అనేది పెద్ద సస్పెన్స్, ఎందుకంటే ఆమె రేవంత్ రెడ్డికి దగ్గర ఉన్నటోళ్ళకి, రేవంత్ రెడ్డి ఎవరికి పడితే వాళ్ళకి మాటలు ఇచ్చేటోళ్ళకి చెప్పదు. ఆమె చాలా సపరేట్ స్ట్రాటజీ ఉంటుంది, ఆమెది చాలా క్లియర్ కట్ స్ట్రాటజీతో ముందుకు పోతుంది. మీనాక్షి నటరాజన్ గారి గురించి తర్వాత మాట్లాడుకుంటే మినిస్టర్స్, సీనియర్ మినిస్టర్స్ ఉన్నారు కదా, వీళ్ళు కూడా మాక్సిమం రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని అనుకుంటారు. మాక్సిమం వాళ్ళు కూడా ఆ లిస్ట్లో రాజగోపాల్ రెడ్డి పేరు చేరుస్తారు. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది చెప్తా మీకు. ఇక్కడ ఏం జరుగుతుంది, మినిస్టర్లలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, అంటే రాజగోపాల్ రెడ్డి వాళ్ళ అన్న. కాబట్టి మినిస్టర్లు అందరూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి రిక్వెస్ట్ చేసుకుంటాడు, వాళ్ళు కూడా రాజగోపాల్ రెడ్డి పేరు ఆ లిస్ట్ లో పంపిస్తారు. పిసిసి పంపిస్తాడు, రేవంత్ రెడ్డి పంపిస్తాడు. మీనాక్షి నటరాజన్ గారు ఒకవేళ రాజగోపాల్ రెడ్డికి వద్దు అని చెప్పినారు అనుకో, ఏఐసిసి ఏం చేస్తారు తెలుసా, ఓన్లీ మీనాక్షి నటరాజన్ మాత్రమే వద్దంటుంది, మిగిలినటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా రాజగోపాల్ రెడ్డి పేరు ఈ లిస్ట్ లో ఉంది. అంటే రేవంత్ రెడ్డి లిస్ట్ లో కూడా రాజగోపాల్ రెడ్డి పేరు ఉంది, పిసిసి లిస్ట్ లో రాజగోపాల్ రెడ్డి పేరు, మంత్రుల లిస్ట్ లో కూడా రాజగోపాల్ రెడ్డి పేరు. అంటే ఎక్కువ ఎవరి పేరైతే ఎక్కువ శాతం లిస్ట్లో కనబడుతుందో, ఇప్పుడు 3-4 లిస్టులలో ఒకటే పేరు కనబడుతుంది అనుకో, వాళ్ళకు మంత్రి పదవి పక్కా. ఎందుకంటే నలుగురు ఒపీనియన్ ఒకే తీరు ఉన్నది కాబట్టి, 4 లిస్టులలో ఒకే పేరు ఉన్నది కాబట్టి వాళ్ళకు పక్కా కన్ఫర్మ్, మంత్రి పదవి కన్ఫర్మ్. రాజగోపాల్ రెడ్డికి ఇట్లా మంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఫస్ట్ రాజగోపాల్ రెడ్డి ఓసీ కోటాలో ఆయనకు మంత్రి పదవి ఫిక్స్ అయిపోయింది, దాంట్లో వేరే ఆప్షనే లేదు. రాజగోపాల్ రెడ్డి ఫిక్స్, మంత్రి పదవి ఆయనకు వస్తున్నది, రాబోతున్నది, దీంట్లో వేరే ఆప్షనే లేదు. కాబట్టి రాజగోపాల్ రెడ్డి మాక్సిమం తెలంగాణ రాష్ట్రానికి కొత్త ముఖ్యమంత్రి, సారీ కొత్త మంత్రి కాబోతున్నాడు. క్షమించాలి నన్ను, మంత్రి కాబోతున్నాడు. ముఖ్యమంత్రి అంటే మళ్ళీ నా నాయన ఇంకో కేసు పెట్టా కదా నేను, అది వస్తుంటే నోట్లో టక్కున వచ్చేసింది. సో ఇది మంత్రి కాబోతున్నాడు. ముఖ్యమంత్రి రేసులో రేవంత్ రెడ్డి ఉన్నాడు. రేవంత్ రెడ్డి 5 సంవత్సరాలు సీఎం, ఓకేనా? ఎందుకంటే ఫీల్ కావద్దు ఎవరు. రైట్, రాజగోపాల్ రెడ్డి కొత్త మంత్రి. ఆ తర్వాత రాజగోపాల్ రెడ్డి పేరు తర్వాత అనేకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఫస్ట్ ఏమో బీసీకి, ఇద్దరు బీసీలకు మంత్రి పదవులు, తర్వాత ఇద్దరు ఓసీలకు మంత్రి పదవులు, తర్వాత ఒకటేమో ఎస్సీకి మంత్రి పదవి, తర్వాత ఒకటి ఎస్టీకి మంత్రి పదవి. సో ఈ అంశంతో ముందుకు రాబోతా ఉన్నారు. దాదాపు ఇక్కడ 4, 5, 6, మొత్తం 6 మంత్రి పదవులు ఉన్నాయి. ఈ 6 మంత్రి పదవులలో సుమారు ఇక్కడ వాళ్ళు ఈ విధంగా కులాల వారీగా కేటాయించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. క్యాస్ట్ వైజ్ మంత్రి పదవులు ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు. దీంట్లో ప్రభుత్వ చీఫ్ అంటే కొంతమంది విప్పుగా పనిచేస్తూ ఉంటారు, కొంతమంది చీఫ్ గా పనిచేస్తూ ఉంటారు కదా. ఈ ప్రభుత్వ విప్పు ఎవరైతే ఉన్నారో ఇది కూడా విప్ అనేది కూడా ఇది క్యాబినెట్ కోటాలోనే ఉంటుంది, క్యాబినెట్ ర్యాంకే. దాంట్లో దాదాపు మల్రెడ్డి రంగారెడ్డి పేరు ఒకటి ఖరారైతా ఉంది. తర్వాత ఎస్సీలో మాదిగలకు అవకాశం ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఆల్రెడీ మాలలు చాలా మంది ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మంత్రులుగా ఉన్నటువంటి నేపథ్యంలో మాదిగలకు కూడా అవకాశం ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ బీసీ కోటాకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని మనం మాట్లాడుకుంటే ఫస్ట్ మక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి పేరు ఇక్కడ వస్తా ఉన్నది. వాకాటి శ్రీహరి ఈయన ఏది ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ముదిరాజుల దాంట్లో మొత్తం వాకాటి శ్రీహరి ఒక్కడే ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ముదిరాజ్ సామాజిక వర్గానికి కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేయబోతా ఉంది. ముదిరాజ్ సామాజిక వర్గానికి వాకాటి శ్రీహరికి, మక్తల్ ఎమ్మెల్యేకు పెద్ద ఎత్తున కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటే మంత్రి పదవి కేటాయించేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నారు. వాకాటి శ్రీహరి ఒకటి అయితే, తర్వాత వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కూడా మాక్సిమం మంత్రి పదవి వరించబోతా ఉందనేటటువంటి ఒక చర్చ నడుస్తా ఉన్నది. అంటే మక్తల్ ఎమ్మెల్యే మాక్సిమం వాకాటి శ్రీహరి మాత్రం కన్ఫర్మ్, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లు ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ఎక్కువ శాతం ఉంటది కాబట్టి ఖచ్చితంగా ముదిరాజ్ సామాజిక వర్గాన్ని కాంగ్రెస్ వైపు తిప్పుకోవడానికో, లేకపోతే ముదిరాజులకు కాంగ్రెస్ పెద్దపీట వేసింది, అవకాశం ఇచ్చిందని చెప్పి కాంగ్రెస్ చెప్పుకోవడానికో మొత్తానికి వాకాటి శ్రీహరికి ఇక్కడ మంత్రి పదవి కన్ఫర్మ్ అవుతున్నటువంటి పరిస్థితి. తర్వాత ఆది శ్రీనివాస్ కి మాక్సిమం 50-50 ఛాన్సెస్ కనబడతా ఉన్నది. తర్వాత ఇక్కడ మనం ఆది శ్రీనివాస్ సంబంధించి బీసీ కోట అంటే మున్నూరు కాపుకు సంబంధించిన కోట అనుకుంటా ఉన్నా. తర్వాత బీర్ల ఐలయ్యకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి బీర్ల ఐలయ్య. మాక్సిమం బీర్ల ఐలయ్య పేరు కూడా వినబడతా ఉంది, 50-50 ఛాన్సెస్. కానీ ఇక్కడ మనం వాకాటి శ్రీహరి మక్తల్ ఎమ్మెల్యేకు సంబంధించినటువంటి వ్యవహారం మనం మాట్లాడుకుంటే పక్కా కన్ఫర్మ్ అనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. నేను ఇప్పుడే తెలుసుకుంటాను. మక్తల్ ఎమ్మెల్యే వాకాటి, ఒక నిమిషం, Makthal MLA Vakati Srihari, Makthal, yes Vakati Srihari పక్కా కన్ఫర్మ్, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. వాకాటి శ్రీహరికి కన్ఫర్మ్ చేసినటువంటి పరిస్థితి మంత్రి పదవి వాకాటి శ్రీహరి పక్కా, దీంట్లో వేరే ఆప్షన్ లేదు. ఈయన విన్ అయినట్టే మంత్రి పదవికి సంబంధించినటువంటి వ్యవహారంలో. ఆది శ్రీనివాస్ లేదా బీర్ల ఐలయ్యకు 50-50 ఛాన్సెస్ కనబడతా ఉన్నాయి. ఇద్దరిలో ఎవరన్నా ఒకళ్ళకి బీసీ కోటాలో మంత్రి పదవి ఇవ్వచ్చు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక చర్చ. ఇక ఓసీ కోటాకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇద్దరు పేర్లు వినబడతా ఉన్నాయి. ఒకటి పి సుదర్శన్ రెడ్డికి సంబంధించినటువంటి పేరు వినబడతా ఉంది. సుదర్శన్ రెడ్డినే బోధన్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఈయన నిజామాబాద్ కి సంబంధించినటువంటి ఉమ్మడి జిల్లా కిందికి వస్తుంది. ఈయన బోధన్ ఎమ్మెల్యే. ఈ పి సుదర్శన్ రెడ్డికి కూడా కన్ఫర్మ్ అయింది అనేటటువంటి ఒక చర్చ కూడా ప్రధానంగా వినబడతా ఉంది. దీంట్లో వేరే ఆప్షనే లేదు. పి సుదర్శన్ రెడ్డి మంత్రి పదవి పక్కా కన్ఫర్మ్ అయిపోయింది. సుదర్శన్ రెడ్డికి ఒకటి, వాకాటి శ్రీహరికి ఒకటి, రెండు మంత్రి పదవులు కన్ఫర్మ్. తర్వాత ఓసీ కోటాలో రాజగోపాల్ రెడ్డికి కూడా ప్రధానంగా మంత్రి పదవి కన్ఫర్మ్ అయిపోయినటువంటి పరిస్థితి. రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డి స్వయాన మాట ఇచ్చింది కాబట్టి రాజగోపాల్ రెడ్డి కూడా నూతన మంత్రి కాబోతున్నటువంటి పరిస్థితి. తర్వాత ఇక్కడ ఎస్సీ కోటాకి సంబంధించినటువంటి వ్యవహారంలో మనం చూసుకుంటే చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి సంబంధించినటువంటి పేరు ప్రధానంగా వినబడతా ఉంది. వివేక్ వెంకటస్వామి మాలవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి వివేక్ వెంకటస్వామి కూడా మంత్రి పదవి వరించబోతా ఉంది, మంత్రి పదవి రాబోతుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో ఇక్కడ వివేక్ వెంకటస్వామి కూడా కన్ఫర్మ్ అయిపోయినటువంటి పరిస్థితి ఎస్సీ కోటాలో. తర్వాత వివేక్ వెంకటస్వామికి అనేకమైనటువంటి అంశాలు మనం మాట్లాడుకుంటే పోతే చాలా ఉంటాయి. ఆయన పార్టీకి కూడా ఫండ్ ఇస్తాడు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. కాబట్టి వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి పక్క. తర్వాత ఎస్టీ కోటాలో ఇది సస్పెన్స్ ఉంది. ఎస్టీ కోటాలో కొంత సస్పెన్స్ వాతావరణం కనబడతా ఉంది. బాలు నాయక్ పేరు వినబడతా ఉంది. ఎస్టీ కోటాలో బాలు నాయక్ ఈయన దేవరకొండకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈ దేవరకొండకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే బాలు నాయక్ పేరు మాక్సిమం 70% కన్ఫర్మ్ అయింది. 30% హోల్డ్లో పడ్డది అనేది కూడా కొంత ఒక చర్చ నడుస్తుంది. ఇది ఎస్టీ కోటాకి సంబంధించినటువంటి ఇక్కడ మంత్రి పదవి. అంటే దాదాపు 6 మంత్రి పదవులు కేటాయించేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. బీసీ కోటాలో బీసీ కోటాలో వాకాటి శ్రీహరి ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆ ఎమ్మెల్యే. తర్వాత ఆది శ్రీనివాస్ మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన వేములవాడ ఎమ్మెల్యే. తర్వాత బీర్ల ఐలయ్య యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, బీర్ల ఐలయ్య ఆయనే ఏది ఆలేరుకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. తర్వాత ఓసీ కోటాలో 2 పి సుదర్శన్ రెడ్డి బోధన్ ఎమ్మెల్యే, ఆయన ఇక్కడ చూసుకుంటా ఉంటే కన్ఫర్మ్ అయిందనేటటువంటి చర్చ. రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఎమ్మెల్యే, ఓసీ కోటాలో ఇద్దరు పేర్లు వినబడతా ఉన్నాయి. తర్వాత ఎస్సీ కోటాలో వివేక్ వెంకటస్వామి మాలా సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన చెన్నూరుకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆయన కూడా మంత్రి పదవి కన్ఫర్మ్ అయిందనేటటువంటి ఒక చర్చ నడుస్తా ఉంది. ఎస్టీ కోటాలో బాలు నాయక్కి 70% మంత్రి పదవి కన్ఫర్మ్ అయిపోయింది అనేటటువంటి ఒక చర్చ కూడా ప్రధానంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి పరిస్థితి. సో వీళ్ళు నూతన మంత్రులు, ఈ 6 మంత్రి పదవులకు సంబంధించినటువంటి పేర్లు వినబడతా ఉన్నాయి. పాత మంత్రులను ఇద్దరిని కూడా తీసేయవచ్చు అనేటటువంటి ఒక చర్చ నడుస్తా ఉంది. ఒకటేమో ఆ కొండా సురేఖ పేరు తీసేయవచ్చు అనేటటువంటి చర్చ, జూపల్లి కృష్ణారావు వీళ్ళిద్దరిని కూడా మంత్రి పదవుల నుండి బర్తరాఫ్ చేసేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ హైకమాండ్ ఉంది అనేది కూడా ప్రధానంగా ఒక చర్చ నడుస్తా ఉంది. అయితే ఈ మంత్రులను ఎప్పుడు కేటాయిస్తారు, వీళ్ళకి ఎప్పుడు మంత్రి పదవులు ఇచ్చేటటువంటి అవకాశం ఉంది అంటే ఏప్రిల్ మొదటి వారంలో వీళ్ళకు మంత్రి పదవులు వచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కాంగ్రెస్ హైకమాండ్ కన్ఫర్మ్ చేసే ఆలోచనలో ఉన్నారు. ఆల్రెడీ హైకమాండ్ వీళ్ళ పేర్లు కూడా పంపించిన ఒక చర్చ నడుస్తా ఉంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుండి సీనియర్ లీడర్లు ఒక ఆయన ఎవరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రేవంత్ రెడ్డి, అట్లనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు వీళ్ళు ఏఐసిసికి వెళ్ళబోతా ఉన్నారు. ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో వీళ్ళ పేర్లు ప్రకటించబోతా ఉన్నారు. ఢిల్లీ హైకమాండ్ సీల్డ్ కవర్ లో ఎవరెవరు మంత్రులు ఏం కథ అనేది వాళ్ళు తెలంగాణకు పంపిస్తారు. పంపించిన తర్వాత వాళ్ళే కన్ఫర్మ్ గా వేరే ఆప్షన్ ఉన్నది. హైకమాండ్ ఎవరిని కన్ఫర్మ్ చేస్తే వాళ్ళే మంత్రి అన్నట్టు లెక్క. దాదాపు 4 మంత్రి పదవులు ఫస్ట్ కన్ఫర్మ్ చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. కానీ హైకమాండ్ మాత్రం 6కు 6 కంప్లీట్ చేయండి, మొత్తం మంత్రివర్గ విస్తరణ పూర్తి స్థాయిలో ఖతం చేయండి అనేటటువంటి ఆలోచనలో ఇక్కడ ఢిల్లీ హైకమాండ్ ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి చెప్పినారు అనేదో ప్రధానంగా ఒక చర్చ నడుస్తా ఉంది. 6 పేర్లు మాత్రం ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతా ఉంది.